రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో రివ్యూ కమిటీ వ్యవహారంపై సిట్ మరింత లోతుగా దర్యాప్తు చేస్తోంది. కమిటీ సభ్యుల వాంగ్మూలాల్లోని వాస్తవికతను పరిశీలిస్తోంది. ఏళ్ల తరబడి ఈ అక్రమ ట్యాపింగ్ తంతు జరుగుతుంటే రివ్యూ కమిటీ ఏం చేసింది, ఒత్తిళ్లకు ఏమైనా తలొగ్గిందా అనేది తేల్చే పనిలో నిమగ్నమైనట్లు తెలుస్తోంది. అలాగే ఆనవాయితీకి విరుద్ధంగా జనవరి లేదా జూన్లో కాకుండా డిసెంబర్లో హార్డ్ డిస్క్ల ధ్వంసానికి అనుమతించడంపైన సిట్ ఆరా తీస్తోంది.
ఫోన్ అక్రమ ట్యాపింగ్ వ్యవహారంపై సిట్ దర్యాప్తు లోతుల్లోకి వెళుతుండటంతో విస్మయకర అంశాలు వెలుగుచూస్తున్నాయి. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో ఏళ్ల తరబడి ఈ అక్రమ దందా సాగినా రివ్యూ కమిటీ ఎందుకు నియంత్రించలేదనే కోణంలో లోతుగా ఆరా తీస్తుండటంతో విస్తుపోయే వాస్తవాలు బహిర్గతమవుతున్నాయి. రివ్యూ కమిటీ చూసి చూడనట్లు వ్యవహరించడం వల్లే ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు బృందం ఆగడాలు విచ్చలవిడిగా సాగినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైనట్టు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా విభాగం కార్యదర్శితో కూడిన రివ్యూ కమిటీ తరచుగా ఫోన్ల లాఫుల్ ఇంటర్సెప్షన్ పై, అంటే చట్టబద్దమైన ఫోన్ ట్యాపింగ్ పై సమీక్ష నిర్వహించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో చట్టబద్దమైన ట్యాపింగ్ చేసేందుకు అనుమతి పొందిన పోలీస్ ఏజెన్సీ సరైన రీతిలోనే ట్యాపింగ్ చేస్తుందా అనేది ఎప్పటికప్పుడు ఆరా తీయాలి. ఈ క్రమంలో ఆయా ఫోన్ నంబర్ల జాబితాను తరచూ తనిఖీ చేసి నిర్ధారించుకోవాలి. కానీ ఇలాంటి తనిఖీలు తూతూ మంత్రంగానే సాగినట్లు సిట్ దర్యాప్తులో తేలినట్లు సమాచారం. చట్టబద్దమైన ట్యాపింగ్ మాట అటుంచి మావోయిస్టులకు సహకరిస్తున్నారనే ముసుగులో రాజకీయ నేతల నుంచి జడ్జిల వరకు, జర్నలిస్టుల మొదలుకొని ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల వరకు ఇలా అందరిపై అక్రమ ట్యాపింగ్కు పాల్పడినా రివ్యూ కమిటీ గుర్తించకపోవడానికి గల కారణమేంటనే కోణంలో సిట్ ఆరా తీస్తుంది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ జరిగిన సమయంలో రివ్యూ కమిటీలో కొనసాగిన ఉన్నతాధికారుల నుంచి సిట్ ఇప్పటికే వాంగ్మూలాలు సేకరించింది. అయితే గతంలో ఎస్ఐబికి ఉన్న ప్రతిష్ట, నేపథ్యం దృష్ట్యా తాము అనుమానించలేకపోయామని, ఇదే క్రమంలో ప్రభాకర్ రావు తమను తప్పుదారి పట్టించారని చెప్పినట్లుగా తెలుస్తోంది. కానీ ఈ వాదన నమ్మశక్యంగా లేకపోవడంతో సిట్ మరింత లోతుగా ఆరా తీసే పనిలో నిమగ్నమైనట్టు సమాచారం. అక్రమ ట్యాపింగ్ గురించి ఆరా తీయకుండా రివ్యూ కమిటీ చూసి చూడనట్టు వదిలేసిందా, లేదా కమిటీ సభ్యులు ఎవరైనా ఒత్తిళ్లకు తలొగ్గారా, ప్రభుత్వంలోని పెద్దలెవరైనా ఇందుకు ఆదేశించారా అని తేల్చడంపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే మరో విడతగా రివ్యూ కమిటీ సభ్యులను విచారించే యోచనలో ఉంది. అప్పటి రివ్యూ కమిటీలో ఒకరు ప్రస్తుతం విదేశాల్లో ఉండటంతో వచ్చిన తర్వాత మరిన్ని వివరాలు సేకరించాలని నిర్ణయించింది. 2023 డిసెంబర్ 3న వెలువడిన శాసనసభ ఎన్నికల ఫలితాల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైన మరుసటి రోజే ప్రభాకర్ రావు బృందం ఎస్ఐబిలోని హార్డ్ డిస్క్ తో పాటు ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాల్లోని డేటాను ధ్వంసం చేసింది. ఎస్ఐబిలో సీసీటీవీ కెమెరాలు ఆపి మరీ వాటిని ధ్వంసం చేసి మూసీ నదిలో పడేసింది. ఇదే విషయమై ఇటీవలే ప్రభాకర్ రావును సిట్ విచారించడంతో రివ్యూ కమిటీ అనుమతితోనే వాటిని ధ్వంసం చేశామని చెప్పినట్టు తెలిసింది. అయితే ఇది నమ్మశక్యంగా లేకపోవడంతో సిట్ లోతుగా ఆరా తీస్తోంది. వాస్తవానికి ఎస్ఐబిలో చట్టబద్దమైన ట్యాపింగ్ కు సంబంధించిన డేటాను గోప్యత దృష్ట్యా ఏటా జనవరి, జూన్లో ధ్వంసం చేస్తూ ఉంటారు. కానీ ఈ ఆనవాయితీకి విరుద్ధంగా ప్రభాకర్ రావు బృందం డిసెంబర్లో ధ్వంసం చేయడంతో అక్రమ ట్యాపింగ్ డేటా దొరకకుండా ఉండేందుకే ఇలా చేసినట్లు సిట్ భావిస్తోంది. డిసెంబర్లో డేటాను ధ్వంసం చేసేందుకు రివ్యూ కమిటీ అనుమతించిందా అని ఆరా తీస్తోంది.